మిధున దేవాతో ఛాలెంజ్ చేస్తుంది. నీ అంతటా నీ నోటితో నువ్వే నన్ను భార్యగా ఒప్పుకుంటావు, నీ మనసులో స్థానం కూడా ఇస్తావని. అది జరిగేదే ఉండదు అన్నట్టు దేవా కూడా మీనతో ఛాలెంజ్ చేస్తాడనమాట. అయితే భాను బాధ అంత ఇంత కాదనమాట. ఎక్కడ దేవా మిథునకి దగ్గరైపోతాడో అని తిరగని చోటు అంటూ ఉండదు. వశీకరణం అంటది. ఆఖరికి వశీకరణంతో అయినా దేవా తన వైపు తిరుగుతాడేమో అన్న ఒక చిన్న ఆశతో ఒక లవ్ గురి దగ్గరకు కూడా వెళ్ళి ఒక డబ్బా తెచ్చుకుంటుందన్నమాట, వశీకరణం డబ్బా. అది దేవా జుట్టుకి రాస్తే తన మాయలో పడిపోతాడు, తన ప్రేమలో ఉంటాడు అనుకుంటుంది. చాలా రకాలుగా ప్రయత్నాలు కూడా చేస్తుందన్నమాట. అయితే దేవా ఇక పురుషోత్తం కలవడానికి వెళ్తాడు. పురుషోత్తం మిథున విషయంలో చాలా భయపడుతూ ఉంటాడు. ఎక్కడ రాజకీయ భవిష్యత్తుకి ఈ మిథున కారణంగా తనకి ప్రాబ్లం అవుతుందో అని తనే వెళ్ళి మిథున వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడనమాట. ఎలా అయినా సరే మిథునని దేవాకి దూరం చేయాలని. ఇక ఈ భాను కూడా వశీకరణం ఏదో తెచ్చింది కదా, అది జుట్టుకు రాయడానికి విపరీతంగా ప్రయత్నం చేస్తుంది, కానీ ఫలితం ఉండదన్నమాట. అయితే ఆ వశీకరణం కాస్త మిథున చేతిలో పడుతుంది. మిథున దేవాకి రాసేస్తుంది. ఇంకేముంది, భాను పాపం ఇంకా ఊహల్లోకి వెళ్ళిపోతుంది. వామ్మో, నేను రాయాలనుకున్న వశీకరణం ఆ అమ్మాయి రాసేసింది, ఇక వాళ్ళిద్దరు దగ్గరైపోతారు, ప్రేమ వ్యవహారంలో తేలుతూ ఉంటారు అని చెప్పని కలలు కనేస్తుంది అనమాట. వాళ్ళిద్దరు దగ్గరైపోయారు, దేవా మిథున కొంగు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, పూర్తిగా దగ్గరైపోయారు, భార్యాభర్తలుగా ఒకరికొకరు దగ్గరైపోయారు అన్నట్టు గుండెలు బాదుకుంటూ ఉంటుంది అనమాట. ఆ సీన్స్ అయితే చాలా మంచిగా అనిపిస్తాయి. మిథున దేవా ఇద్దరు చక్కగా దగ్గరైపోయి కలిసిపోయి ప్రేమలో ఉన్నట్టు, ప్రేమ పాటలు అయితే పాడుకుంటున్నట్టు, డ్యూయెట్ సాంగ్స్ ఇట్లా ఉంటే అవి ఊహించుకొని భాను ఏడుస్తూ ఉంటుంది. మొత్తం అయితే ఈరోజు ప్రోమో అయితే అదిరిపోయింది. మిథున దేవ ఇద్దరు కలిసిపోయినట్లు, ఇద్దరు కలిసి సంతోషంగా ఉన్నట్టు, ప్రేమలో ఉన్నట్టు ఒక లవ్ సింబల్ కూడా చూపిస్తారనమాట ఇద్దరు చేతులతో. ఈ సీన్స్ అయితే చాలా మంచిగా అనిపించాయి చూడడానికి.